నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి యాభై తొమ్మిది పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల ఎనభై రెండు ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఎనిమిది వందల ఇరవై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల ఆరు వందల నలభై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట పది దినార్ల నాలుగు వందల అరవై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఏడు దినార్ల రెండు వందల ఎనభై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట ఎనభై నాలుగు దినార్ల వంద ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఎనిమిది దినార్ల రెండు వందల ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి యాభై రెండు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి ఏడు పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి యాభై తొమ్మిది పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడులతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్